AlluArjun గారి మీద నంద్యాల తెలుగుదేశం పార్టీ ఎంపి ByreddyShabari ఒక సెటైరికల్గా ఒక ట్వీట్ చేసింది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో తన స్నేహితుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డి గారికి మద్దతుగా AlluArjun గారు నంద్యాలలో పర్యటించిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. అయితే నాటి AlluArjun పర్యటన రాజకీయాల్లో ఏ విధంగా హాట్ టాపిక్గా మారిందో మనందరం కూడా చూసాం, విన్నాం. తర్వాత ఎన్ని ఫైటింగ్లు అయ్యాయో కూడా మనం చూసాం. ఆనాటి పర్యటన గుర్తు చేస్తూ AlluArjun గారి మీద నంద్యాల తెలుగుదేశం పార్టీ ఎంపి ByreddyShabari తనదైన శైలిలో ఒక సెటైరికల్గా ఒక ట్వీట్ చేసింది. ఆ ట్వీట్ ఆమె ఏమన్నదంటే, AlluArjun గారు నంద్యాలలో మీరు చేసిన ఎన్నికల ప్రచారానికి ఇక్కడ ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేకపోతున్నారు. నంద్యాలలో మీరు ప్రీ ఎలక్షన్ ఈవెంట్ నిర్వహించినట్లుగానే ఇప్పుడు Pushpa 2 pre release event కూడా ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది అని భావిస్తున్నాను అని చెప్పేసి ByreddyShabari ఎక్స్లో ఒక పోస్ట్ చేసింది. చాలా బాగుంది. ఎందుకంటే ఒక ఎంపీగా ఆమె సెటరికల్గా మాట్లాడడం, సెటరికల్గా పోస్ట్ చేయడం ఆమె ఇష్టం అది. ఎందుకంటే ఒక ఎంపీ కదా, అందులో అధికార పార్టీలో ఉంది కాబట్టి ఆమెకి ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు. నంద్యాలలో సందర్శించాలన్న మీ సెంటిమెంట్ మాకు మాత్రం బాగా వర్కౌట్ అయింది. AlluArjun గారు, ఇప్పుడు మీ సెంటిమెంటే మా సెంటిమెంట్. అంతేకాదు మీ Pushpa 2 cinema pan India స్థాయిలో భారీ విజయం సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అని చెప్పేసి కూడా అదే ట్విట్టర్లో ఆ మెసేజ్కి ఎక్స్టెన్షన్గా చేయడం కూడా జరిగింది. Pushpa movie, Pushpa 2, Pushpa 2 the rule, Janasena అనే ట్యాగ్లను తన ట్వీట్కి జత చేసింది ByreddyShabari. అయితే ఇక్కడ గమ్మత్తైన విషయం ఏమంటే, అలా చేసిన కొంతసేపటికే జనసేన ట్యాగ్ తొలగించేసింది. కొంతసేపటికే. తర్వాత మళ్ళీ మొత్తం ట్వీట్నే ByreddyShabari delete చేయడం జరిగింది. అయితే ఆమె చేసిన ట్వీట్లకు మిశ్రమ స్పందన వచ్చినట్లుగా తెలుస్తుంది. కొందరు ఆమెకు మద్దతుగా వ్యాఖ్యలు చేస్తే, మరికొందరు మీకు ఇలాంటివి ఇప్పుడు అవసరమా అని చెప్పేసి చాలామంది గట్టిగానే ప్రశ్నించడం జరిగింది. భిన్న స్పందనలు రావడంతోనే నంద్యాల ఎంపీ శబరి గారు తన ట్వీట్ని డిలీట్ చేసినట్టు కూడా తెలుస్తుంది. ఎక్కువగా ఆమెను ప్రశ్నించే విధంగా కామెంట్లు రావడంతోనే ఆమె సైలెంట్గా ట్వీట్ని కంప్లీట్గా డిలీట్ చేసింది. చేయడం ఎందుకు, డిలీట్ చేయడం ఎందుకు? ఎందుకంటే ఒక అత్యున్నత స్థాయిలో ఉంది, ఒక ఎంపీగా, నంద్యాలకి ఎంపీగా ఉన్నటువంటి మహిళ ఇలా చేసి డిలీట్ చేయడం అనేది చాలా ఆలోచించదగ్గ విషయం, చాలా పరువు ప్రతిష్టలకు సంబంధించినటువంటి విషయం. ఎందుకంటే ఒక ఎంపీగా ఉండి ట్వీట్ చేసి మళ్ళీ డిలీట్ చేయడం అంటే పరువుతో కూడినటువంటి పని ఇది. మరి ఆమెకు ఏమనిపించిందో ఏమో కానీ మొత్తానికైతే కంప్లీట్గా ఆ ట్వీట్ని డిలీట్ చేసేయడం కూడా జరిగింది. అండ్ మేబీ AlluArjun గారి ఫ్యాన్స్ గట్టిగానే ప్రశ్నించినట్టుగా తెలుస్తుంది. దెబ్బకు ఆమె డిలీట్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. చూద్దాం, దీని మీద మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే మాట్లాడుతుందో ఏమో.